పని చేస్తున్నారా? ఊరికే వినండి వినండి, మీకు వంద రోజులు పని ఇస్తున్నారంట, నువ్వు మాట్లాడద్దు. ఎన్ని గంటలు పని చేస్తారు?
ఆరు గంటలకు వస్తాం సార్. ఆరు గంటలకు వచ్చి పదకొండు గంటలకు పోతాం.
పొద్దున్నే మళ్ళీ అంతే.
మళ్ళీ మళ్ళీ అంతే, పోయేళ్ళు పోతాం, లేకుంటే ఏందన్నా రైతు పని పోతాం.
మీకు ఆరు నుంచి పదకొండుకి ఎంత కూలి ఇస్తున్నారు
ఆరు నుంచి పదకొండు వరకు పని జరిగితే సార్ వారానికి వచ్చి పన్నెండు వందలు పదమూడు వందలు పడుతుంది సార్.
వారానికి? అంటే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఆరు నుంచి పదకొండు ఐదు గంటలు పని చేస్తే. నిజంగా పని దినాలు పిలుచుకొని పని చేయించి డబ్బులు ఇస్తున్నారా? లేదు మీరు వారంలో నూరు రోజులు అని చెప్పేసి ఒక యాభై రోజులు పనిచేసి జీతాలు రాసుకొని డబ్బులు తీసుకుంటున్నారా?
లేదు సార్, లేదు సార్, మా ఊరికాడ అట్లా పని చేయలేదు సార్.
లేదు సార్, అట్లేదేం లేదు సార్.
ఆడ మనం ఊరికే కష్టం చేస్తాం సార్, మేము ఆరుకే పోతాం ఎండాకాలం ఇంకా.
అట్లేం చేసుకుండేది ఏం లేదు సార్.
రైట్ అమ్మా.
అట్లేం జరగలేదు సార్.
జరిగింది జరిగింది మేము చెప్పుదాము.
మజ్జిగ గిజ్జిగ ఇస్తారా ఎండకి?
ఏం లేదు సార్.
మీరు
ఏమి లేదు సార్. ఇప్పుడు
ఇప్పుడు
ఏం
మంచినీళ్ళు కూడా ఇరు.
మంచినీళ్ళు కూడా
మంచినీళ్ళు తెచ్చుకోవాలి సార్.
నీళ్ళ ఛార్జెస్ నీళ్ళ ఛార్జెస్ దాంట్లోనే యాడ్ అవుతాయి సార్.
రైట్ అమ్మా. ఏం చేసేటప్పుడు ఇక్కడ ఐదు ఎకరాలు ఉండేవాడంటే సౌకర్యం కాదు, పేదోడే ఉంటాడు ఈ ప్రాంతంలో. ఐదు ఎకరాలు అంటే ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, యాభై సెంట్లు లోపల ఉండేటివి వస్తే తహసీల్దారు మీరు కోఆర్డినేట్ చేసుకొని ఆ విఆర్ఓ చెప్పి సబ్ డివి సబ్ డివిజన్ చేయించేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఖర్చు లేకుండా వాళ్ళకి వాళ్ళే రిజిస్టర్ చేసేటట్టు చేసి ఇచ్చేసేయండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. దాంతో ఇద్దరికీ వస్తుంది కదా, ఆ పని చేయండి అమ్మా.